Which of the following is not a perfect square? మనకిచ్చిన ఈ ఫోర్ ఆప్షన్స్లో perfect square కాని నెంబర్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. అయితే మనం అబ్జర్వ్ చేస్తే ఇందులో ఏబిసిడి నాలుగు ఆప్షన్లో కూడా ప్రతి నెంబర్లో zeros and non zero numbers ఉన్నాయి. ఓకేనా? For example first option A తీసుకున్నాం అనుకోండి, ఈ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో చూడండి ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయి, అలాగే non zero number sixty four. అలాగే సెకండ్ ఆప్షన్లో టూ జీరోస్ ఉన్నాయి, అలాగే non zero number eighty four. అలాగే ఇందులో ఫోర్ జీరోస్ ఉన్నాయి, అలాగే ఈ నెంబర్లో ఫోర్ జీరోస్ ఉన్నాయి. perfect square decide చేసేది zeros and non zero number. మరి perfect square ఖచ్చితంగా జీరోస్ తాలూకా పొజిషన్ ఏంటంటే ఖచ్చితంగా ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ రావాలి zeros. For example two zeros, four zeros, six zeros ఇలా వస్తే అది ఖచ్చితంగా perfect square అయ్యే అవకాశం ఉందన్నమాట. అంటే కేవలం జీరోస్ మాత్రమే ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ రావడం కాదు, నాన్ జీరో నెంబర్ కూడా స్క్వేర్ నెంబర్ అయ్యి ఉండాలన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు మరి ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఇందులో టూ జీరోస్ వచ్చాయి కాబట్టి perfect square అయ్యే అవకాశం ఉంది. అండ్ నాన్ జీరో నెంబర్ ఇక్కడ సిక్స్టీ ఫోర్ కాబట్టి మరి సిక్స్టీ ఫోర్ కూడా స్క్వేర్ నెంబరా కాదా? Yes, square number. Sixty ఫోర్ని మనం ఎలా రాయొచ్చు? Sixty four equal to eight square. So కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేది perfect square. సెకండ్ ఆప్షన్కి వచ్చేసరికి చూడండి ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయి, perfect square అవడానికి అవకాశం ఉంది. ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అంటే సరి సంఖ్య సార్లు జీరో వచ్చింది. మరి ఎయిటీ ఫోర్ని మనం చూడండి, ఎయిటీ ఫోర్ని ఏవైనా స్క్వేర్ నెంబర్గా ఏదైనా ఒకే నెంబర్ని అదే నెంబర్ని అదే నెంబర్తో ఇంటూ చేస్తే ఎయిటీ ఫోర్ వస్తుందా? నైన్ నైన్ జా ఎయిటీ వన్. అలాగే next perfect square ten ten జా హండ్రెడ్. కాబట్టి ఎయిటీ ఫోర్ని టూ ఈక్వల్ ఇంటిజర్ తాలూకా ప్రొడక్ట్గా మనం రాయలేం, కాబట్టి ఎయిటీ ఫోర్ అనేది perfect square కాదు. సో కాబట్టి మనకి ఈ ప్రాబ్లంలో మనకి ఎయిటీ ఫోర్ అనేది మనకి perfect square కాదు కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది అనమాట. మళ్ళీ మిగతా రెండు నెంబర్ గురించి ఒకసారి చూద్దాం చూడండి. ఇప్పుడు ఆప్షన్ సి తీసుకుందాం. ఆప్షన్ సిలో చూడండి ఫోర్ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి జీరో వచ్చింది కాబట్టి perfect square అవ్వడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మరి నైన్, మరి నైన్ని మనం ఎలా రాయొచ్చు? Nine equal to three square. So three into three, three three జా నైన్ కాబట్టి సో కాబట్టి ఖచ్చితంగా సి అనేది perfect square. అలాగే ఆప్షన్ డిలో మనకి ఫోర్ జీరోస్ ఉన్నాయి. ఈ ఫోర్ జీరోస్ కూడాను ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది కాబట్టి ఇది కూడా మనకి perfect square అవకాశం ఉంది. మీరు నాన్ జీరో నెంబర్ ఎంత? వన్. సో వన్ అని మనం వన్ స్క్వేర్గా రాయొచ్చు కదా, కాబట్టి ఆప్షన్ డి కూడా మనకి perfect square అనేది గుర్తుపెట్టుకోవాలి.